మా నాయకుడు ఇచ్చినటువంటి ప్రభుత్వానికి విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ ప్రభుత్వం ఈ బాధ్యతల్ని తప్పుకుని బాధ్యతల నుంచి తప్పుకోవాలని చూస్తుంటే ఖచ్చితంగా ఇది ప్రజల యొక్క హక్కు. ఇది విద్య వైద్యం అనేటువంటిది ప్రజల హక్కు. ఆ హక్కులను కాపాడటం కోసం మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము దీన్ని బాధ్యత తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మండపేట నియోజకవర్గంలో 60,000 సంతకాలతో కూడినటువంటి ప్రతుల్ని ఈవేళ అమలాపురం పార్టీ ఆఫీస్కి పంపించేటువంటి సందర్భంగా ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇది మనం నిర్వహించలేము, కాలేజీలు కట్టడం అనేటువంటి సాధ్యమైనటువంటి విషయం కాదని చెప్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీలకు పర్మిషన్ ఇచ్చారు. ఆ కాలేజీలని ఒక 7 కాలేజీలు కొంతవరకు పనులు పూర్తయినటువంటి సందర్భం ఉంది. దీనికి ప్రతి కాలేజీకి కూడా 50 ఎకరాలు, 60 ఎకరాలు, 100 ఎకరాలు అక్కడ స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. ఇది దీనికి అయ్యేటువంటి ఖర్చు 8,500 కోట్లు. 8,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తి ప్రభుత్వానికి ఉంటుంది. భవిష్యత్తు తరాల వాళ్ళు ఈ ఇప్పుడు పడ్డటువంటి ఇబ్బందులు పడకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. అయితే ఈ రోజు ఇంత డబ్బు ఖర్చు పెట్టలేమని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజుని తెలుగుదేశం ప్రభుత్వం 2,50,000 నుంచి 3 లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడుతున్నారు. ఆ బడ్జెట్లో సంవత్సరానికి 3-4 వేల కోట్ల రూపాయలు దీని గురించి ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? చాలా అన్యాయం. విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వం నిర్వహించడం అనేటువంటిది ఇది బాధ్యత, ప్రజల హక్కు. ఆ హక్కులను కాలరాసేటువంటి విధంగా వీళ్ళకి లోపాయకారిగా డబ్బులు సంపాదించుకోవటం కోసం, లోపాయకారిగా లాగేయటం కోసం ఈ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనేటువంటి దాన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అడ్డుకుంటుంది, అడ్డుకుని తీర్తాం అనేటువంటిది మరొకసారి తెలియపరుస్తూ, ప్రభుత్వం అనేటువంటిది వ్యాపార సంస్థ కాదు. వ్యాపార సంస్థగా తయారైనటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజుని ఎక్కడో ఉన్నటువంటి అమరావతికి లక్షల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెట్టి అమరావతిని నిర్మిస్తున్నా అంటున్నారు. మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల జనాలకు కావాల్సినటువంటి విద్యా వైద్యం అనేటువంటిది, పేదవాడికి సంబంధించినటువంటి విద్యా వైద్యం అనేటువంటిది, దీన్ని వ్యాపారం చేసేటువంటి విధంగా దీన్ని మనం నిర్వహించలేమని చెప్పడం అనేటువంటిది ఈ ప్రభుత్వం సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి అనేటువంటిది తెలియపరుస్తూ, ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా సరే ఈ హాస్పిటల్స్ని, కాలేజీలని దక్కించుకుని తీరుతాం, ప్రజల పక్షాన్నే పోరాడతాం అనేటువంటిది మరొకసారి తెలియపరుస్తున్నాం.